ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 25 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈ రోజు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కావున మీ తండ్రి గారిని లేక తండ్రి లాంటి వారిని సలహాలు సూచనలు అడగండి. అయితే మీరు మీ పనిలో విజయం సాధిస్తారు మరియు మీ కలల్ని నెరవేర్చుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఇంకా మీ కెరీర్లో వచ్చే అవకాశాలు మీకు విజయం సాధించే అవకాశాన్ని ఇస్తాయి మరియు మీరు ఈ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. విద్యార్థులకు ఈ రోజు చాలా మంచిది. అలాగే మీరు మీ కష్టానికి తగిన ఫలితాల్ని పొందుతారు మరియు మీరు మీ రంగంలో పేరు సంపాదించగలరు. ఈరోజు వ్యాపారంలో పురోగతికి కూడా అనుకూలంగా ఉంటుంది మరియు మీరు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాన్ని పొందుతారు. ఈరోజు సందడి తర్వాత సాయంత్రం మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇది మీకు చాలా విశ్రాంతిని ఇస్తుంది. ముఖ్యంగా మీ కృషి మరియు దృఢ సంకల్పాన్ని బలంగా ఉంచుకోండి మరియు సమయానికి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ కోరికల్ని నెరవేర్చుకోవడానికి ముందుకు సాగడానికి మీకు సమయం లభిస్తుంది మరియు మీరు మీ జీవితంలో విజయం సాధిస్తారు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ ఆంజనేయ ద్వాదశనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు శ్రీ సీతారామ ఆంజనేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.